పులిహోర కలపడం అంటే ఇదేనా? నేను ఇంక ఏంటో అనుకున్నా. మనకి పులిహోర కలపడం నాకు తెలియదు అసలు. ఫస్ట్ టైం కలుపుతున్నా పులిహోర. పడిన కష్టానికి ప్రతిఫలం ఎక్కడికి పోలేదు. Hello everyone, welcome to 64 Arts. ఈ రోజు మన 64 Arts లో మామిడికాయ సీజన్ కదా. మామిడికాయ సీజన్ అప్పుడు ఈ నెలంతా మామిడికాయ వంటలు చేసేద్దామండి. అసలు బ్రహ్మాండంగా మళ్ళీ సంవత్సరం దాకా తినలేదు. అందుకనే ఫస్ట్ ఫస్ట్ ఏంటంటే ఓంప్రదంగా శుభప్రదంగా మామిడికాయ పులిహోర చేస్తాం. ఈ మామిడికాయ పులిహోర మీరు పర్ఫెక్ట్ గా అసలు ఏం అక్కర్లేదు, వీడియోలో పెట్టుకొని టక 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 చేసేయచ్చు అనమాట. అంత కరెక్ట్ గా చేస్తున్నాను. అట్లాగే ఏంటంటే కనుక ముఖ్య విషయం ఏంటంటే గుంటూరులో ఫేమస్ ఏంటి, గుంటూరు పులిహోర దోశ. లాస్ట్ లో పులిహోర దోశ ఎప్పుడైనా చూపిస్తాను చూడండి. ఒక పక్క పులిహోర, ఒక పక్క పులిహోర దోశ. ఈ పులిహోర దోశ చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టండి, అసలు గుంటూరు పులిహోర దోశ ఎలా చేసామంటారు. చూడండి, ఫస్ట్ ఏంటంటే నేనైతే 2 మామిడికాయలు తీస్తాను, కాకపోతే ఒక మామిడికాయతో చేస్తాను, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఏంటంటే ఈ పులిహోర దోశ కండి రైస్ అనేది చాలా ఇంపార్టెంట్. రైస్ ఎలా ఉడికించుకోవాలి, ఏదో మనలాగా ఉడికించాం అనుకోండి మెత్తగా అయిపోతుంది, అది చాలా ఇంపార్టెంట్. ఎలాగో నేను చెప్తాను చూడండి. రైస్ ఏంటంటే ఈ ఒక కాయకి ఏం చేస్తానంటే ఒక కప్పు రైస్ తీసుకుంటాను. చక్కగా ఏంటంటే కుక్కర్లో ఇలాగా చక్కగా పోసాను. బాగా 2 సార్లు వాష్ చేసేద్దామండి. చాలా మంది అడుగుతారు అనమాట, ఏమని అన్నీ ఏమండి ఈ సీజన్లో మామిడికాయ సీజన్ అంతా చేసేయండి, బాగా పర్ఫెక్ట్ గా ఉంటది. కనీసం ఒక 20-30 రకాలు చేస్తానండి. వీడియోలో మాత్రం మిస్ అవ్వద్దు. రకరకాల మామిడికాయ పచ్చళ్ళు, మామిడికాయ పప్పులు, మామిడికాయ పచ్చళ్ళు, రోజు పచ్చళ్ళు, నిలవ పచ్చళ్ళు, ఈ సీజన్ అంతా కుమ్మేస్తాం జ్యూసులు అంతా కూడా. మామిడికాయ తోటి మామూలుగా ఉండదు. సో ఇలా 2 సార్లు బాగా వాష్ చేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారు అంటే చూడండి, నేను ఏ కప్ అయితే తీసుకున్నానో చూడండి, నేను ఏ కప్ అయితే తీసుకున్నానో ఆ కప్పుతోటి 2 కప్పులు వాటర్, 2 కప్పులు వాటర్ పోసాం కదా. చూడండి, ఈ గ్యాస్ పెట్టేటప్పుడు ఇది కూడా చూసుకోండి ఒకసారి. విజిల్ పెట్టాల మా వాళ్ళు, విజిల్ పెట్టాల. సో ముందు పొయ్యి వెలిగించేద్దాం. ఏమంటే చాలా మంది జోకేస్తారండి పొయ్యి వెలిగిద్దాం అని చెప్పి, కానీ పొయ్యి ఆపటం చెప్పాలి ఎప్పుడైనా, అది గుర్తుపెట్టుకోండి. పొయ్యి ఆపడం అనేది చాలా ఇంపార్టెంట్. చాలా మంది మర్చిపోయేదంటే పొయ్యి ఆపటం అనేది మర్చిపోతుంటారు. అట్లాగే ఏంటంటే 3 విజిల్స్ రావాలి, గుర్తుపెట్టుకోండి. ఎగ్జాక్ట్ గా ఈ మామిడికాయ పులిహోరకి 3 విజిల్స్ రావాలి. నేను కుక్కర్లో విజిల్ పెట్టేస్తాను. సో చక్కగా మనం రైస్ పెట్టేసుకున్నాము. 3 విజిల్స్ వచ్చేదాకా టైం ఉందిగా. ఈ లోపు ఏం చేద్దామంటే మామిడికాయని చక్కగా బాగా వాష్ చేసుకుందాం. ఏమంటే ఎప్పుడైనా సరే ప్రతిదీ కూడా ఏదైనా సరే వాష్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఇంకా ఉంటే కనుక మీరు కొంచెం ఉప్పు వేసుకుని వాష్ చేయండి, ఇంకా అద్భుతంగా ఉంటుంది. అట్లాగే ఏంటంటే కనుక ఇదేంటంటే ఈ మామిడికాయ పులిహోరకి ముందు ఏంటంటే మామిడికాయ చెక్కు తీసుకోవాలి కదా. మీరు చెక్కు తీసుకునేటప్పుడు ఏమంటే అందరికీ రావాలని లేదు, గుర్తుపెట్టుకోవాలి. కొంతమందికి రాదు పాపం. ఏంటంటే వాళ్ళ కోసం నేను చెప్తున్నాను, ఇబ్బంది పడకుండా నేర్పించారు కదా. చూడండి, మామిడికాయ ఇలా ఉందనుకోండి, ఇట్లా ఇలా ఉందనుకోండి, కొంతమంది ఏం చేస్తారంటే ఇట్లా ఇట్లా అంటారు. ఇదేమవుతుందంటే కిందకు వచ్చినప్పుడు ఈ వేలు ఒక తెగే ప్రమాదం ఉంది. ఇదివరకు అయితే చక్కగా వంట నేర్పించేసేసి అంత నేర్పించి పెళ్లి చేసి పంపించేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఈ చదువులు, ఈ సాఫ్ట్వేర్ తోటి ఏంటంటే ఈ వంట సంగతి మర్చిపోతున్నారు. పెళ్ళి అయిన తర్వాత తప్పట్లేదు తినడం, ఏదో ఒకటి చేసుకుంటున్నారు. ఇవన్నీ చెప్పరు కదా, చెప్పండి. చూడండి, ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇలా ఉందనుకోండి, చెక్కు తీసే పద్ధతి. ఈ వేలు, ఈ ఫింగర్ ఉంది చూసారా, ఈ ఫింగర్ దగ్గర బలంగా పట్టుకోవాలి చూడండి, అప్పుడు ఇది ఏమవ్వదు అనమాట. అలా వదిలేయకూడదు. ఇలాగా చక్కగా చూడండి, అలా నెమ్మదిగా అలాగా చక్కగా ఇలా వచ్చేస్తుంది అనమాట చివరి వరకు. ఇట్లా చూడండి, ఈ ప్రెజర్ అనేది ఇక్కడ ఉండాలి. అప్పుడు ఏంటంటే ఈ హ్యాండ్ ఒక్కోసారి కోయకుండా మీకు జాగ్రత్తగా వస్తుంది అనమాట. చూసారు కదా, చక్కగా నేను తీసుకున్నాం. ఆ తర్వాత ఏంటంటే మామిడికాయలు తురమాలండి. ఈ తురిమేటప్పుడు కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి తెలుసా. మీరు గబుక్కు దీని బదులు ఇట్లా అన్నారనుకోండి, ఈ వేలు కూడా ఒక్కోసారి దిగుతాయి. అందుకని చక్కగా ఇలా పట్టుకొని పైనుంచి కిందకి చూడండి. ఒక పక్కన కుక్కర్ చూసుకోండి. కుక్కర్ ఏంటంటే 3 విజిల్స్ రాగానే వెంటనే ఆపేయండి. లేదనుకోండి పులిహోర అంతా కూడా మెత్తగా అయిపోద్ది. పులిహోర చేయటం, కలపటం ఆర్ట్ అండి. మా మగవాళ్ళకి మాకు తెలిసినంత ఫాస్ట్గా మీకు తెలియదు. మేము కలిపితే మామూలుగా ఉండదు పులిహోర కలిపితే. చూడండి, అలా చక్కగా వచ్చేస్తుంది. మీరు ఇట్లా అన్నారనుకోండి, వేళ్ళు కూడా ఇది ఒకటి చూసి పెట్టుకోండి. ఇలా మొత్తం అంతా చేసేసుకుందాం. జాగ్రత్త అండి. ఇక్కడ చూసారు కదా చక్కగా ఎంత వచ్చిందో, చక్కగా ఎంత వచ్చింది. ఓకే, నెక్స్ట్ ప్రొసీజర్కి వెళ్ళిపోదాం. సో నెక్స్ట్ ప్రొసీజర్కి వెళ్ళిపోదాం. చూడండి, కుక్కర్ విజిల్, కుక్కర్ అలా చూడండి, కుక్కర్ విజిల్ తీద్దాము. చాలా చల్లారిన తర్వాత తీస్తాను, గుర్తుపెట్టుకోండి. అట్లాగే ఏంటంటే కనుక మీరు రైస్ కూడా ఎలా వస్తుందో కూడా మీరు చూడండి. చూసారు కదా రైస్ ఎలా వచ్చింది, అలా రావాలన్నమాట. ఇప్పుడు ఏంటంటే చేద్దామంటే ఇది చల్లార్చాలి బాగా. చల్లారింది అనుకోండి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది కొద్దిగానే చేస్తున్నానండి, కొద్దిగా ఇలా చల్లారింది అనుకోండి, ఫ్యాన్ కింద పెట్టారనుకోండి చక్కగా చల్లారి. ఈలోపు ఏం చేద్దామంటే మనం నెక్స్ట్ ఆ సెక్షన్కి వెళ్దాం.
చూడండి ఇక్కడ ఏమేమి తీస్తున్నారో మీకు వేసేటప్పుడు కూడా ఒకసారి మొత్తం అంతా చెప్పేస్తాను. మీరు ఏంటంటే ఫస్ట్ ఇలాగే మీరు ప్రిపేర్ చేసుకొని చక్కగా 1 2 3 4 5 6 7 8 9 వేసారనుకోండి, చక్కగా వచ్చేస్తుంది అనమాట. 1 by 1 easy technique. First ఏం చేద్దామంటే పొయ్యి వెలిగిచ్చేసేద్దాం. చూడండి, దీంట్లో వాటర్ లేకుండా చూసుకోండి, చాలా మెయిన్ ఇంపార్టెంట్. ఏదైనా సరే సిమ్లో పెట్టుకొని చూసుకోండి. చూడండి, మొత్తం దీంతో నేను 5 స్పూన్లు వేస్తాను, గుర్తుపెట్టుకోండి. 5 స్పూన్లు అనమాట. దాదాపు అంతే చేశాను, 5 స్పూన్లు వేస్తాను. బాగా హీట్ అవ్వాలి. సో ఈ మామిడికాయ పులిహోర చేసిన తర్వాత నెక్స్ట్ వీడియో ఏం చేయమంటారో కామెంట్ సెక్షన్ పెట్టండి. మామిడికాయ ముక్కలు పచ్చడి చేయమంటారా, ఏం చేయమంటారా? ఏంటంటే కనుక నేను చక్కగా చేస్తే, నేను చేసి చూస్తున్నాను అనుకోండి, మీకు చక్కగా చేస్తారని నా ఉద్దేశంలో 1 by 1 చేస్తాను. నేను చేస్తూ చూపించడానికి కారణం ఏంటి తెలుసా అండి? గబుక్కున మీ ఆవిడ పుట్టింటికి వెళ్ళొచ్చు, లేకపోతే హాస్టల్లో ఏమన్నా హోటళ్ళు ఉండొచ్చు. ఇవన్నీ బయట ఎలా ఉంది పరిస్థితి చెప్పండి? బయట దారుణంగా ఉంది కదా, ఎంత దారుణంగా ఉంది బయట తినాలంటే తినకుండా ఉండలేము. ఆకలి ఒక్కోసారి ఏంటంటే వారం 10 రోజులు ఎక్కడైనా ఉండాల్సి వస్తుంది. చాలా ఈజీ మెథడ్లో చేసుకోవచ్చు అండి. నేను అందుకనే నేను ఎందుకు చేసి చూపిస్తానంటే చక్కగా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, ఆయిల్ కూడా చక్కగా హీట్ అయిపోయింది. చూడండి, ఆయిల్ హీట్ అయింది కదా. చూడండి, ఇలాగా ఇలా పెట్టేశారనుకోండి, హీట్ తగులుతుంది. హీట్ తగిలింది అనుకోండి, మీరు చక్కగా వేసేసుకోవచ్చు. చూడండి, తాలింపు గింజలు 1 టీ స్పూన్ వేస్తున్నాను తాలింపు గింజలు. సో చూడండి, నెక్స్ట్ వేరుశనగ గుళ్ళు వేసేద్దాం. ఎప్పుడైనా సరే మీరు వేసేటప్పుడు కొద్దిగా, మరీ ఇంత ఎత్తు నుంచి వేయకండి, కొద్దిగా ఇలాగ వేసారనుకోండి చక్కగా నూనె పడినా కూడా ఇబ్బంది లేదనమాట. చక్కగా మనం కలిపేసేద్దాం. సో నెక్స్ట్ వచ్చేటప్పటికల్లా జీడిపప్పు అండి. తర్వాత చూడండి 4 ఎండుమిర్చి. చూడండి, 4 ఎండుమిర్చి కూడా వేస్తున్నాను. ఒకసారి కలిపేసేద్దాం. సిమ్లోనే పెట్టుకొని ఉండండి. తర్వాత వచ్చేటప్పటికల్లా పచ్చిమిర్చి ఇలా మధ్యకి చీల్చి చేసుకోండి. పచ్చిమిరపకాయలు నేనైతే 4 వేస్తాను మన ఈ కప్పు రైస్కి, అంతే. సిమ్లోనే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ ఆ తర్వాత కొద్దిగా ఇంగువ, చాలా కొద్దిగా అండి, దాన్ని పెట్టి వేసేసుకోండి. నెక్స్ట్ కొద్దిగా కరివేపాకు వేసేటప్పుడు జాగ్రత్త. ఇప్పుడు నెక్స్ట్ ఈ తురుము అనమాట.
తర్వాత కొద్దిగా దాంతోనే కొద్దిగా పసుపు. చూడండి, అలా బాగా కలిపేసుకుందాం. సిమ్లోనే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఒక 3 నిమిషాలు చక్కగా అండి లో ఫ్లేమ్లో బాగా మగ్గనిద్దాం. ఒక 3 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి చూద్దాం. అండ్ ఇదిగో చూడండి, కొద్దిగా మెత్తగా ఇదైపోయింది. ఈ స్టీల్ తోటి జాగ్రత్త, మీరు లేట్ చేస్తే కనుక మీకు ఇదైపోద్ది. వెంటనే పొయ్యి ఆపేసేద్దాం. ఇలా డైరెక్ట్గా వేసేయచ్చండి, ఇబ్బంది ఏం లేదు. చూడండి, ఇలా చక్కగా తీసుకొచ్చేసేద్దాం. ఈలోపు ఏంటంటే అన్నం కూడా చక్కగా బాగా ఆరిపోయింది. ఓకే, చూసారు కదా, అన్నం కూడా ఆరిపోయింది. చక్కగా ఇదంతా ఇది వచ్చేసింది. ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ కప్పు రైస్కి నేను ఒక టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఒకసారి బాగా కలిపేసేద్దాం. నిదానంగా కలపండి. మామిడికాయ పులిహోర. నెక్స్ట్ తర్వాత మీకు గుంటూరు పులిహోర దోశ కూడా చూపిస్తాను, అది కూడా ఎలాగా. సో ఇలా పక్కన పెట్టేస్తాం. తర్వాత ఏం చేద్దామంటే చూడండి, మసాలా అంతా కూడా చక్కగా దీంతో వేసేద్దాం. పులిహోర కలపడం అంటే ఇదే, వేరే ఏమీ లేదు. సో ఇలాగా చక్కగా కలిపేసేయండి. పులిహోర కలపడం అంటే ఇదేనా? నేను ఇంక ఏంటో అనుకున్నా, మనకి పులిహోర కలపడం నాకు తెలియదు అసలు. ఫస్ట్ టైం కలుపుతున్నా పులిహోర. అది మొత్తానికి నాకు కూడా పులిహోర కలపడం వచ్చేసింది. రైట్. దీని తర్వాత పులిహోర దోశ కూడా ఉందండి. గుంటూరు స్పెషల్ పులిహోర దోశ. ఎట్లయినా కానీ కొద్దిగా ఉంటుంది కదా అడుగునా, దీన్ని మాత్రం ఎందుకు వదలాలి? వంట చేస్తే ఆటోమేటిక్గా వచ్చేస్తాయి అలవాట్లన్నీ. దీన్ని కూడా అడుగులు కూడా కలిపేసాము నా మీద. సో చక్కగా పులిహోర అయిపోయింది, మామిడికాయ పులిహోర. ఫస్ట్ తినాల్సింది మనమే కదా, టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఇలా కలిపిన తర్వాత లైట్గా కొద్దిగా కొత్తిమీర, మరి ఎక్కువ కాదు, లైట్గా వేసేసాను.
ఇప్పుడు ఒకసారి కలుపుకొని అసలు పులిహోర తినే పద్ధతి చెప్తానండి నేను. పులిహోర తినే పద్ధతి ఏంటి చెప్పమంటారండి, ఒక పులిహోర ఇలా తీసుకొని ఇలా మధ్యలో పెట్టి, చిన్నది పెద్దది వద్దండి, మరి పెద్దదైతే కారం వచ్చేస్తుంది. చిన్న చీలిక, చేయి పెట్టకూడదు, కాకపోతే మీకు చూపిద్దామని తింటున్నా. ఇలా పెట్టుకొని ఈ పులిహోరని ఇలా చక్కగా ఆ వేడి వేడి పులిహోరని ఇలా పచ్చిమిరపకాయ మధ్యలో పెట్టుకొని, ఆహా, పడిన కష్టానికి ప్రతిఫలం ఎక్కడికి పోలేదు. మామిడికాయ పులిహోర అదిరిపోయింది నిజంగా, ప్రామిస్. చేయండి. ఇప్పుడు గుంటూరు పులిహోర దోశ ఎలా చేయాలో చూపిస్తా. సింపుల్ అనమాట. అక్కడ కూడా వెళ్ళిపోదాం కానండి. ఓకే. సో చక్కగా మనం మామిడికాయ పులిహోర చేసాం కదా. ఇప్పుడు ఏంటంటే గుంటూరు స్పెషల్ ఏంటి, నేతి పులిహోర దోశ. చాలా ఫేమస్ కదా. ఎవరైనా గుంటూరు అనగానే ఫస్ట్ ఏంటంటే పులిహోర దోశ అంటారు. అలాంటి పులిహోర దోశ అస్సలు మీరు కావాలనుకున్నప్పుడు ఈ యొక్క పులిహోర చేసినప్పుడు మామూలు చింతపండు పులిహోర చేసైనా ఏ పులిహోర చేసినా కూడా చక్కగా చేసుకోవచ్చు, పర్ఫెక్ట్గా వస్తుంది. ఏం లేదంటే మా గుంటూరు వాళ్ళు కొద్దిగా నెయ్యి వేస్తారు చుట్టూ, అది చక్కగా చూపిస్తాను చూడండి. చూడండి పక్కన ఇదిగోండి పిండి రెడీ చేసుకున్నాము. తర్వాత మనం చేసుకున్న పులిహోర చూస్తుంటే తినాలనిపిస్తుంది. అన్నం పెట్టేసుకున్నాము, పొయ్యి కూడా వెలిగించేస్తాను నేను. చూడండి చట్నీ ఉండదు కదా ఇంట్లో. తర్వాత వచ్చేటప్పటికి కారపొడి. ఇప్పుడు చూడండి ఫస్ట్ ఏం చేద్దాము అంటే, నేను పొయ్యి వెలిగించాను ఆల్రెడీ. ఒక నాప్కిన్ తోటి నీట్గా తుడుచుకుందాం. చూడండి ఎంత వచ్చాం చూసారు కదా దోశ పిండి. మీరు ఏం చేస్తారంటే దోశ పిండి వేసేటప్పుడు మీరు ఎక్కువ వేసుకోబాకండి పిండి, ఒక గంట చాలన్నమాట. ఒక గంట వేసారనుకోండి ఈ పులిహోర దోశ అనేది కరెక్ట్గా వస్తుంది. ఎందుకంటే మన పులిహోర మీదే మనం మన దోశ మీద ఏంటంటే పులిహోర వేస్తాం. ఇది నెయ్యి వేసామనుకోండి కమ్మగా చక్కగా కదులుద్ది. మొత్తం అంతా సిమ్లోనే పెట్టండి. సో దాని మీద కొద్దిగా కారం చూసారా, లైట్గా బాగా కాలాలన్నమాట. చూసారు కదా ఈ పులిహోర దోశకి ఏంటంటే సరే పల్చగా వేస్తున్నాను అనుకోండి, పులిహోర వేయటం వల్ల మీరు రెండో పక్క తిప్పకుండానే మొదటి వైపు నుంచి అయిపోవాలన్నమాట. అది పులిహోర దోశ చేసే పద్ధతి. లేదనుకోండి పులిహోర దోశ ఏముందండి చక్కగా అట్టేసుకుంటాం దాని మీద పులిహోర వేసుకుంటాం అన్నారు అనుకోండి, ఎలా వస్తుంది చెప్పండి. అందుకని వీడియో ఎప్పుడు కూడా మొత్తం చూడమని చెప్తాను అనమాట. ఓకే, కాస్త నెయ్యి ఎక్కువ పడితే చక్కగా వస్తుంది.
మీ హోటల్లో వాడే పెన్నాలు ప్రత్యేకంగా తయారు చేస్తారు. ఇంత లావుతో తయారు చేస్తారు కాబట్టి ఇంత పిండి వేసినా ఇంకా కలరు రోస్ట్ అనేది వస్తుంది. ఇంట్లో పెన్నాల మీద రాదనమాట. అందుకని లైట్గా ఒక్కసారి తిప్పుకోండి. చూసారా, నేను తిప్పాను కదా. ఇప్పుడు అదే మీరు అనుకోండి హోటల్లో వాళ్ళు అయితే కనుక ఆ పెన్నా వల్ల మీకు ఏంటంటే అది వన్ సైడ్ వేస్తే సరిపోతుంది. ఇక్కడ అలా కాదు. ఇప్పుడు ఏం చేస్తారంటే దాని మీద లైట్గా మళ్ళీ కొద్దిగా నెయ్యి రాసేసి ఇదిగోండి పులిహోర చక్కగా కొద్దిగా అనమాట. నేను ఉన్న విషయం చెప్పాలి కదా మీకు. చూడండి, చక్కగా పులిహోర ఇలా వేసేసిన తర్వాత హీట్ అవుతుంది ఒక నిమిషం. సో ఇలా చక్కగా ఇలాగా చక్కగా తీసేసుకొని పులిహోర తర్వాత చక్కగా ఇలాగా చట్నీ. ఏమండి, హోటల్లో వాళ్ళు చేసేటట్టుగా రావాలి అంటే అది రాదండి. ఎందుకంటే చెప్పే కదా పెద్ద ఉంటుందని. ఆ పెన్నం అనేది ఒకటి లక్ష 2 లక్షలు కూడా ఉంటుంది. ఇదిగోండి దగ్గర చూపిస్తా చూడండి. ఈ గుంటూరు పులిహోర చేసుకొని ఎంజాయ్ చేయాలండి. నెక్స్ట్ రేపు ఏం చేద్దాం, మామిడికాయతో మనం వెరైటీ చేద్దాం. ఓకేనా? మీ జీవీఆర్, thank you, జై హింద్.